ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, ఎన్నో రోజుల నుండి నువ్వు నన్ను అడుగుతున్నది జరగబోతున్నది. నన్ను నమ్మి 2 నిమిషాలు వినిబిడ్డా, తప్పకుండా ఆనందిస్తావని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సందేశం ఏమిటి అని వినే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుండి అడుగుతున్నవన్నీ వింటూనే ఉన్నాను. అది నీకు ఇవ్వడానికి నేను ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. అసలు నన్ను వేచి చూడనివ్వకు, ఆనందంగా అందుకో బిడ్డా. నేను నా భక్తులు ఇంట కొలువు తీరి కాలు మోపగానే వాళ్లకున్న సమస్యలు తొలగించి సిరి సంపదలకు ఎలాంటి లోటు రానివ్వను. లేదు, కుదరదు అనే మాటకు చోటే ఉండదు బిడ్డా. నేను ఈరోజు నీ ఇంటికి వచ్చాను. త్వరలోనే నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతాను. నీకొక చిన్న కష్టం కూడా లేకుండా చేస్తానమ్మా. కానీ ఇప్పుడు మాత్రం నీకు చిన్న చిన్న సమస్యలు ఇస్తున్నాను. అది కూడా నిన్ను పరిరక్షించడానికే కానీ నిన్ను బాధ పెట్టడానికి కాదు తల్లి. చివరి నిమిషంలో అయినా సరే అద్భుతం జరిపిస్తాను. నమ్మకంతో ఉండు. ఇప్పటి వరకు ఎంతో ఓర్పుతో ఉన్నా నీకు అంతకు 1000 రెట్లు ఆనందాన్ని ఇస్తాను. తప్పకుండా నీ కోరికలు తీరుస్తాను. నన్ను నమ్ము తల్లి. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా కష్టాలు మీరే ఇస్తారు, దానికి ఆరుదల కూడా మీరే ఇస్తారు అని అనుకుంటున్నావు కదా. అందుకు సమాధానం చెబుతాను విను. ఆరుదల అనేది నీ గాయానికి తాత్కాలిక మందు. జ్ఞానం మాత్రం నీ గాయానికి శాశ్వతమైన మందు తల్లి. అందుకే నేను నీకు జ్ఞానాన్ని ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఒకటి గుర్తుంచుకోమ్మా, శోధనల వల్ల జ్ఞానం అనుభవానికి వస్తుంది. జ్ఞానం వచ్చిందంటే శాశ్వతంగా నీకు ఆనందం వస్తుంది. కొంతకాలం మాత్రమే నీకు ఈ పరీక్షలు. నువ్వు ఆనందంగా ఉండాలనే కదా నీ తండ్రి కోరిక. మరి ఇందుకోసం నాకు ఇన్ని కష్టాలు ఇస్తే ఎలా తట్టుకోగలను తండ్రి అని అడుగుతున్నావు కదా. ఒకటి చెప్పనా బిడ్డ, కాలానికి మాట్లాడే శక్తి లేదు. కానీ కాలం అన్నిటికీ సమాధానమిస్తుంది. నీకు తగిలిన గాయాలకు, వచ్చిన కష్టాలకు తప్పకుండా సమాధానమిస్తుంది. ఇక నువ్వు చేయవలసింది ఏంటంటే, ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో దాని గురించి ఆలోచించు. నీకు తోడుగా నేనున్నాను. నమ్మకంతో ఉండమ్మా. నీ ఆలోచనలను అదుపు చేసుకో. ఇక నీ మనసులోని దిగులంతా వదిలివేసి ప్రశాంతంగా ఉండు బిడ్డ. అంతా నేను చూసుకుంటాను. ఇక నీకైన కాలం వస్తుందని నేను చెప్పాను కదా. నేను చెప్పినట్లే జరగబోతుంది. నీకు ఏది మంచో అదే చేస్తాను.
నీకు తోడుగా ఎవరూ లేరని బాధపడకు. సాయి అని నన్ను పిలిచావు కదా, నీకు రక్షణగా ఉంటాను. నమ్మకంతో ఉండు. నేను ఎంత దూరంలో ఉన్నా సరే నువ్వు నన్ను పిలవగానే సప్త సముద్రాలు దాటి నేను నీ వద్దకు వస్తాను. నా మాటలు విని ప్రశాంతంగా నిద్రించమ్మా. నేను నీకు ఏం చేశానో నీకే తెలుస్తుంది. ఒక్కసారి నా మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఆలోచించు బిడ్డ. సమాధానం నీకే కనిపిస్తుంది. ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. అలా ఉండేలా నేను చేస్తాను కదా. నువ్వు కోరుకున్న ప్రతి ఒక్కటి విజయవంతం అవ్వాలని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నువ్వు ఆనందించే మంచి కబురే కదా ఇది. ఇక ఆనందంగా ఉండని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారి ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.